Hi, this is Priya. Welcome to Direct News.
నిన్నటి ఐపీఎల్ మ్యాచ్లో హుజూర్నగర్ పట్టణానికి చెందిన 8 వ్యక్తి, హుజూర్నగర్ పట్టణానికి చెందిన 7 మంది మరియు గడ్డిపల్లి ఒక వ్యక్తి, 8 మంది కలిసి ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్ యాప్లో పాల్పడుతుండగా హుజూర్నగర్ పోలీసు వాళ్ళం పట్టుబడి చేసినాము. వాళ్ళు ఆన్లైన్లో ఉన్నటువంటి అన్ని క్రికెట్ గేమ్లు, దాంతోపాటు ఫుట్బాల్ మరియు ఇతర గేమ్ని ఈ ఆన్లైన్ బెట్టింగ్ ద్వారా వీరు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళందరినీ పట్టుబడి చేసి ఈరోజు న్యాయస్థానం హాజరుపరుస్తున్నాము. వీరి వద్ద నుంచి 8 సెల్ ఫోన్లు మరియు 3140 రూపాయల క్యాష్, ఆన్లైన్లో ఒక 60,000 రూపాయల క్యాష్ను కూడా సీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, ఈ ఆన్లైన్ గేమ్ల ద్వారా అందరూ మోసపోయిన వాళ్ళని ఎవరు బాగుపడలేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఆన్లైన్ గేమ్లు ఆడి మన శారీరకంగా, ఆర్థికంగా నష్టపోవద్దని చెప్పని మీ అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఎవరు ఆన్లైన్ గేమ్స్ ఆడినా కూడా వారిపైన తీవ్రమైన చర్యలు తీసుకోబడుతుంది అని మా సూర్యాపేట జిల్లా ఎస్పీ కొత్తపల్లి నరసింహ ఐపీఎస్ ఆదేశాల వరకు అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియపరుస్తున్నాం.